ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం గం గణపతి నమ. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాలపురుషాంగాల్లో మన 11వ రాశి ఏకాదశ రాశి kumbha rasi అవుతారు. kumbha rasi కి అధిపతి కూడా మనకి మకర రాశిలోనే శని భగవానుడు అవుతాడు. అయితే మకరానికి కుంభానికి మనకి డిఫరెన్స్ ఏంటంటే, kumbha rasi లో ఒక స్త్రీ ఒక కుండ పట్టుకుని ఉంటుంది అనమాట. ఆ కుండలో నీళ్ళు ఉన్నాయా లేదా ఎవరికి తెలియదు. నిండుగా ఉన్నాయా, అసలు నీళ్ళు లేవా, నీళ్ళు సగం వరకే ఉన్నాయా, లేకపోతే మొత్తం 1/4 ఉన్నాయా, ఇలాంటివన్నీ ఏమీ తెలియదు. సో వీరేంటంటే చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేసే దానిలో దిట్ట అంటే మొత్తం కాలపురుషాంగాల్లో వృశ్చిక రాశి kumbha rasi వాళ్ళు చాలా సీక్రెట్గా ఉంటారు. అలాగే రీసెర్చ్ ఓరియంటెడ్ అని అంటే కూడా వీరిద్దరే, kumbha rasi వృశ్చిక రాశి. సో రీసెర్చ్ వీళ్ళు ఏమన్నా చేస్తున్నారు, ఏదన్నా పిహెచ్డియో లేదా ఇంకేదన్నా రీసెర్చ్ చేస్తున్నారు, ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, తవ్వకాల్లో ఉన్నారు అని అంటే మటుకు వీరికి కనుక ఆ శని భగవానుడికి ఇంకేదన్నా సపోర్ట్ గ్రహం, అని అంటే వీరికి యోగకారక గ్రహం బుధుడు అవుతాడు, శుక్రుడు అవుతాడు. బుధుడు సపోర్ట్ ఉన్నాడు శని భగవానుడికి అని అంటే వీరు బుద్ధితో చాకచక్యంతో వీరు ఇలాగే ఏదున్నా కానీ తీసేయటం, దాంట్లో సక్సెస్ పొందడం ఛాన్సెస్ వీళ్ళు ఉంటాయి. అలాగే శుక్రుడితో పాటు ఉన్నారు అని అంటే మటుకు ఏ కాస్మెటిక్ రంగంలోనో, ఏ జ్యువెలరీ దాంట్లోనో దీంట్లోనో దాంట్లో రీసెర్చ్ చేయటము, కొత్త కొత్త ఏమన్నా నగలు కనుక్కోవటము, లేదా ఆ నగల ప్యాటర్న్ అంటాం కదా, ఇప్పుడు చాలా మనము బంగారంలోనే, బంగారం జ్యువెలరీలోనే చూస్తే మటుకు ఎవ్రీ 2 సంవత్సరాలకి చాలా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చేస్తున్నాయి కదా. టెంపుల్ జ్యువెలరీ అనేసి, ఇంకేదో జ్యువెలరీ అని చెప్పేసి, యాంటిక్ జ్యువెలరీ అనేసి, ఇలాంటి పరిశోధనలో వీరు రీసెర్చ్ దాంట్లో ఈ శని శుక్రుడు అలాగే వీరికి బుధుడు కూడా గురువు కూడా తోడ్పడినట్టయితే ఖచ్చితంగా వీరు చేసుకున్న ప్రతి పరిశోధనలోనూ ప్రతి రీసెర్చ్లోనూ సక్సెస్ అయితే ఉంటుంది. కాకపోతే ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే శని భగవానుడు ఎక్కడ పాడైపోవద్దు. పాడైపోవద్దు అని అంటే శని చంద్రుడితో పాటు లేదా శని కేతువుతో పాటు లేదా శని రాహుతో పాటు ఉన్నాడు. అలాగే ఎటువంటి బెనిఫిక్ దృష్టి అంటే ఏ గురువు చూడడము, శుక్రుడు చూడడము ఇలాంటివి ఏవి చేయట్లేదు అని అంటే మటుకు ఖచ్చితంగా వీరికి జబ్బులు అలాగే శాపాలు కూడా పొందే అవకాశాలు చాలా ఉంటాయి. నవమంలో కనుక ఉండేటట్టయితే, సప్తమంలో కనుక ఉన్నట్టయితే వీరికి సప్తమంలో ఉన్నట్టయితే భాగస్వామ్యంతో ఇబ్బందులు బాగా, నవమంలో ఉండేటట్టయితే ఏమంటారు పితృదోషం, చతుర్థంలో ఉన్నట్టయితే మాతృశాపానికి గురి అయ్యే అవకాశాలు చాలా చాలా ఉంటాయి అన్నమాట. సో ఇవి మనము ఖచ్చితంగా చూసుకోవాలి. అలాగే కుంభలగ్నం వారికి, కుంభరాశి వారికి సప్తమాధిపతి ఎవరైతే రవి అవుతాడు. రవి కనుక మంచి ప్లేసెస్లో ఉన్నట్టయితే వీరు ఒకవేళ ఆర్కియాలజికల్ అయినా కానీ పెట్రోల్ దాంట్లో కూడా చాలా మంచి ఫీల్డ్లో వీళ్ళకి వ్యాపారంలో అనుకూలమైన రంగం అవుతుంది. అలా రవి కూడా వీరికి అనుకూలంగా ఉన్నట్టయితే వీరు ఖచ్చితంగా గవర్నమెంట్ సంబంధించిన లీజుకు సంబంధించిన వ్యాపార ధోరణిలో వెళ్ళటము, పెట్రోల్ బంక్స్ అంటాం కదా, వీళ్ళకి చాలా పెట్రోల్ బంక్స్, ఆయిల్ మిల్స్ ఇలాంటి ఉండే అవకాశాలు చాలా చక్కగా ఉంటాయి. అలాగే రవి కూడా, రవి సప్తమాధిపతి అవుతాడు, భాగస్వామ్యం అవుతాడు కాబట్టి వీరికి స్పౌస్ వల్ల అంటే భర్త లేదా భార్య ద్వారా వీరికి అనుకూలమైన రంగాల్లో వెళ్ళటము, అక్కడ వీరికి వివాహానంతరం వీరికి సక్సెస్ రావడం, అప్పటిదాకా వీరికి రాదు, సక్సెస్ రాదు. వీరు ఎంతో కష్టపడతారు, ఎంతో చేస్తారు, ఎంతో పరిశోధన చేస్తారు, కానీ వీరికి సక్సెస్ అనేది చవి చూడరు అనమాట. కానీ వన్స్ వివాహం అయిపోయింది, వారి స్పౌస్ భర్తనో భార్యనో వచ్చేసారు వాళ్ళ జీవితంలో అని అన్నప్పుడైతే ఖచ్చితంగా వారి తోడ్పాటుతోని, వారి సలహాలతోని, వారి ఏదైనా డబ్బు పెట్టుబడితోనైనా వీరు చక్కటి పొజిషన్లోకి వెళ్ళటానికి చాలా చక్కటి అవకాశాలు వీరికి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే శని భగవానుడు అన్నా కదా, వీరు కూడా శని భగవానుడు ఉచ్చరాశిలోనో, ఉచ్చరాశి అంటే మనకు తులారాశి అవుతాడు. తులా వీరికి ఏమంటారు నవమం అవుతాడు కాబట్టి వారికి గురువు సపోర్టు, అంటే గురువులు తల్లిదండ్రుల సపోర్టు చాలా చక్కగా ఉంటుంది అనమాట. అలాగే వీరికి గురువు కూడా వీరికి తోడ్పాటులో ఉన్నట్టయితే వీరికి ధర్మకర్మాధిపతి యోగం అని అంటాం. సో అలాంటి యోగం కూడా వీరికి ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే వీరికి లక్కీ కలర్ ఏమంటే అని అంటే సేమ్ మకర లగ్నం వారికి మకర రాశి లాగానే వీరికి కూడా blue colour, indigo blue colour group అంటాం కదా, ఇండిగో కలర్ అన్నా నేవీ బ్లూ అన్నా అలాంటి కలర్స్ వీరికి లక్కీ కలర్ అవుతుంది అనమాట. ఆరాధ్య దైవం ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఆరాధ్యం. వెంకటేశ్వర స్వామి ఆరాధ్యం మీరు మంగళవారాలు చేసుకోవాలి, శనివారాలు చేసుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన మంగళవారాలు శనివారాలు చేసుకున్నట్టయితే వీరు అనుకున్న రంగంలోకి మంచి ఫలితాలు రావడానికి చాలా ఆస్కారాలు. ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
కాలపురుషాంగంలో పంచమ రాశి అయిన సింహరాశి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశిలో వారు పుట్టిన వాళ్ళైనా కానీ, సింహరాశిలో సింహ లగ్నంలో జన్మించిన వాళ్ళు, వారి స్వభావాలు, వారి కారకత్వాలు, ఆ రాశి కారకత్వాలు ఎలా ఉంటాయి మనం తెలుసుకుందాం. సింహం అంటేనే అందరికీ తెలిసిందే లయన్. ఆ లయన్ ఎలా ఉంటుంది అందరికీ తెలిసిన విషయమే. ఆ యాటిట్యూడ్ అయినా, ఆ గాంభీరత్వం అయినా, ఆ ఏమంటారు గ్రౌండెడ్ అయితే అస్సలు ఉండరు సింహరాశి వాళ్ళు. సింహలగ్నం వాళ్ళు అయితే ఆ ఈగో అయినా యాటిట్యూడ్ అయినా అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ఆ రవి లగ్నాధిపతి రవి అవుతాడు, లగ్నాధిపతి అయినా రాశ్యాధిపతి అయినా రవి అవుతాడు. ఈ రవి కనుక మంచి ప్లేసెస్లో ఉంటే మటుకు కొద్దిగా ఏమంటారు ఎదుటి వ్యక్తిని గౌరవించడము, వారితో వారికి సరి సమానమైన వ్యక్తి అవుతేనే వారు ఆ వ్యక్తితో మాట్లాడడానికి లేదా ఆ వ్యక్తితో కాంట్రాక్షన్ ఇంటరాక్షన్ పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. వారికి సరిపోరు, వారికి తూలరు అని అంటే మటుకు ఎనీ ఛాన్స్ వారితో ఏమంటారు కాంటాక్ట్స్ కూడా పెట్టుకోరు. అలాగే సింహరాశి అని అన్నాం కదా, రవి అన్నాము. రవి రాజు మొత్తం కాలపురుషాంగంలో రవి రాజు అవుతాడు. ఈ రాజు ఎలా ఉంటాడు అందరికి తెలిసిందే మటుగా. సో ఆ వెలుగునిచ్చే కారకుడు రవి. రవి ఆత్మకారకుడు, చంద్రుడు మనసు కారకుడు అని అనుకున్నా కదా, ఇక్కడ రవి ఏంటంటే ఆత్మకారకుడు. ఈ రవి మనకు జాతక చక్రంలో ఎక్కడున్నాడు దాన్ని బట్టి ఆ రాశి కారకత్వాలు కూడా ఈయన చాలా వెరీ పవర్ఫుల్ కదా, కింగ్ లయన్ ఈ సింహరాశి వారు కదా, సింహలగ్నం వారు కూడా కదా. సో వీళ్ళు ఏంటంటే ఆ క్వాలిటీస్ అట్రాక్షన్ తొందరగా వీళ్ళు చేసుకుంటారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే రవితో పాటు ఇన్ జనరల్గా నేను చూసిన జాతకాల్లో 100కి 90, 80, 90 రవి బుధుడితో పాటే ఉంటాడు. సో బుధుడు కారకత్వాలు వచ్చేస్తాయి, రవి కారకత్వాలు వచ్చేస్తాయి. రవి గాంభీరత్వం, ఏమంటారు ప్రౌడ్, ప్రైడ్, ప్రిజుడిస్ అంటాం కదా, అలాంటి అన్నీ కూడా ఈ సింహరాశి సింహలగ్నం వారికి ఉంటాయి. సో అలాగే ఆ బుద్ధి జ్ఞానం కూడా వీళ్ళకి బుధుడు ఉంటాడు కదా పక్కన, ఏ లగ్న ఏ రాశి అధిపతి అయినా ఏ గ్రహం ఉన్నా కానీ ఆ క్వాలిటీస్ ఈయన మొత్తం అట్రాక్ట్ చేసేసుకుంటాడు. మళ్ళీ డిగ్రీస్ చూసుకోవాలి, 10 డిగ్రీస్ లోపల ఉంటే ఏ గ్రహాన్నైనా తిను ఆకట్టుకునేది, వాళ్ళ క్వాలిటీస్ మొత్తం ఈయన లాగేసుకుంటాడు అనమాట. సో అంత పవర్ఫుల్ మనకి సింహరాశి సింహలగ్నం వారు. వీరి కనుక రవి పాడైపోయినట్టయితే, అంటే ఏ అష్టమంలోనో రాహుతో పాటు ఉండడమో, లేకపోతే రవి కేతుతో పాటు ఉండడం, రవి రాహుతో పాటు ఉంటే మనకు అది కూడా అష్టమంలోనో ఏ నవమంలోనో శనితో పాటు చూడబడుతున్నాను అని అంటే ఖచ్చితంగా అది మనకి పితృదోషం కిందనే మనం చూసుకోవాలి. అలాగే రవి కనుక చక్కటి పొజిషన్లో ఉన్నాడు అంటే ఏ ఉచ్చులో మేషరాశిలోనే ఉన్నాడు లేదా సింహరాశిలోనే ఉన్నాడు, చక్కగా ఉన్నాడు అని అంటే మటుకు వీరికి మంచి వృత్తిలో హయ్యర్ పొజిషన్ అన్నమాట. ఏ ఐఏఎస్ లేదా ఏదన్నా సివిల్ సర్వీసెస్లో ఉంటే హయ్యర్ కేటగిరీలో ఉండడం, అంటే మేషరాశి వీరికి ఉచ్చరాశి కాబట్టి, అలాగే సింహరాశిలో ఉన్నంటే కూడా వీరికి మంచి రాశి అవుతుంది కాబట్టి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, చక్కగా డామినెంట్ కేటగిరీస్ ఉంటాయి. వీరు జనరల్ మేనేజర్ లేకపోతే ఇంకేదైనా హయ్యర్ పొజిషన్లో కలెక్టర్ లాంటి పొజిషన్లో ఉన్నట్టయితే కూడా వీరు తన కింద వాళ్ళతో ఎలా పని చేసుకోవాలి, ఎలా చేసుకుంటే వీరు నాకు పని చేసి పెడతారు, నేను ఏమంటే వీరు లొంగిపోతారు నాకు అనే స్వభావం కూడా తత్వం కూడా వీరికి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో వీరు ఇన్ జనరల్గా మంచి డాక్టర్స్ ప్లస్ ఈ సివిల్ సర్వీసెస్లో మంచి దిట్ట అయిన వాళ్ళు, లేదా మంచి ఫైనాన్స్ బ్యాంకింగ్ డిపార్ట్మెంట్లో హయ్యర్ పొజిషన్స్, హయ్యర్ అథారిటీస్. ఇప్పుడు మనకి రవి ఆ లగ్నాన్ని వారికి ఆ రాశి వారికి చాలా చక్కటి పొజిషన్లో ఉంటేనే మటుకు ఈ వృత్తిలో ఉండడానికి చాలా ఆస్కారం ఉంటుంది. వీరికి కూడా వ్యాపారం అంతగా వీరికి నప్పదు. ఎందుకంటే చెప్పా కదా, వ్యాపార ధోరణి అన్నప్పుడు మాటలతో చాకచక్యంతో పనులన్నీ చేసుకోవాలి, కానీ అది వీరికి ఉండదు. ఆ గాంభీరత్వము ఇవన్నీ ఉంటుంది, గ్రౌండెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండరు, కస్టమర్స్ అట్రాక్షన్ అసలే ఉండదు. సో ఎలాగ వీరికి వ్యాపారం? సో ఏంటంటే మనము ఈ సింహరాశి సింహలగ్నం వారికి వ్యాపారంలో వెళ్ళకపోవడమే బెస్ట్ అని చెప్పొచ్చు. సో వృత్తి వ్యాపారాల్లో చాలా చక్కగా ఉంటాయి. అలాగే వీరికి సప్తమాధిపతి కూడా శని అవుతాడు కాబట్టి చాలా చూసి ఎంచుకోవడం చాలా మంచిది వీరు తమ భాగస్వామ్యం. అలాగే వీరికి ఇష్టమైన కలర్ లక్కీ కలర్ అంటాం కదా, అది ఆరెంజ్ కలర్, నారింజ కలర్ అంటాం. ఎరుపు కూడా, పసుపు వర్ణం కలర్ కూడా వీరికి లక్కీ కలర్స్ అవుతాయి. ఇది ఈ సింహరాశి సింహ లగ్నం వారి స్వభావాలు, కారకత్వాలు.